Hello friends, ఇంటింటి రామాయణం సీరియల్ మే 28th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో స్కూల్ యాన్యువల్ డే సందర్భంగా అందరూ వస్తారు కదా, అక్కడైతే పాప వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళాలని ఫిక్స్ అవుతుంది. అలాగే తన ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కమల్ అండ్ ఆరాధ్య ఇద్దరు కలిసి అమ్మ నాన్నలు కలపాలని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేస్తారనమాట. అది అక్షయ్కి తెలిసిపోయి వచ్చి కమల్పై సీరియస్ అవుతాడనమాట. అలాగే పల్లవికి శ్రేయ మంచి జలకైతే ఇస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆరాతిని అక్షయ్ ఇంటికి తీసుకొస్తాడు. తీసుకురాగానే ఎవరొచ్చారు చూడు అన్నయ్య అంటే శ్రీకర్ వచ్చి మా బంగారు తల్లి ఎన్ని రోజులైందమ్మా నేను చూసి అంటాడనమాట. ఇంక రాగానే నానమ్మ ఎవరొచ్చారో చూడని కానీ నానమ్మని పిలుస్తారు. అయితే ఆరాతి మాత్రం ఎవరు వచ్చి పలకరించినా కానీ సైలెంట్గా ఉంటుంది. నీకేం కావాలన్నా నాకు చెప్పు, నేను చేసిస్తాను అని పల్లవి శ్రేయాలు బిల్డప్ ఇస్తారనమాట. వీళ్ళు మాట్లాడుతుండగానే ఆరాధ్య తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇదేంటి మాట్లాడుతుంటే వెళ్ళిపోతుంది పల్లవి అడిగితే, ఇప్పుడే వచ్చింది కదా మనతో కలవడానికి కాస్త సాయం పడుతుందని వాళ్ళ అత్తయ్య గారు పార్వతి అంటారనమాట. ఆ ఆరాధ్యని మనం అంతా ప్రేమగా చూసుకోవాలని చెప్తుంది. దీనికి అవును, ఇక తను వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారన్న ఆలోచన ఆరాధ్యకి రాకుండా మనం చూసుకోవాలి అంటూ సలహా ఇస్తుంది పల్లవి. శ్రేయ అవును, అవని అక్క దగ్గరికి ఆరాధ్య ఇంక వెళ్లకుండా చూసుకోవాలని శ్రేయ తందానా అంటుంది అనమాట. తానాడి తందానా అంటుంది కదా పల్లవి. శ్రేయ కూడా ఈ మాటలు వినగానే కమల్ శేఖర్ ఫైర్ అవుతాడనమాట. ప్రేమగా చూసుకోమంటే అమ్మ ప్రేమను దూరం చేయాలని కాదు, ఇలాంటి ఉచిత సలహాలు మీరేమి ఇవ్వక్కర్లేదని శ్రీకర్ ఫైర్ అవుతాడనమాట. ఒక పల్ల విషయాలకి ఇలాంటి మీరు ఉచిత సలహాలు ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇదంతా ఆరాధ్య వాళ్ళు మాట్లాడేదంతా పైనుంచి చూస్తుంది అనమాట. ఇక ఆరాధ్య ఒంటరిగా రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కమల్ అక్కడికి వస్తాడు. ఏంటి బంగారు సైలెంట్గా ఉన్నావు, ఏమైనా కావాలా నీకు? అయినా నీకు ఎన్ని ప్రైజులు వచ్చినందుకు నీకు ఎంత పెద్ద గిఫ్ట్ ఇస్తాలే అంటాడు అనమాట. దీనికి ఆరాధ్య మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఏంటమ్మా అలా ఉన్నావు, ఏమైంది అని అడుగుతాడు. నాకు అమ్మా నాన్న కలిసి ఉండాలని ఉంది బాబాయ్, అందుకే నేను ఇక్కడికి వచ్చాను, కానీ అందుకోసం ఏం చేయాలో నాకు తెలియడం లేదు అంటుంది అనమాట ఆరాధ్య. అయినా వాళ్ళని కలపడం పెద్దవాడిని నా వల్లే అవ్వలేదు, నువ్వెలా చేస్తావు బంగారం అంటాడు అనమాట కమల్. అలా అని ఏం చేయకుండా ఎలా ఉంటాం బాబాయ్, నాకు అసలు ఇంట్లో ఉండాలని లేదు, నువ్వేమైనా ప్లాన్ చెప్పు, అమ్మ దగ్గరికి నాన్న నన్ను తీసుకెళ్ళాలంటుంది అనమాట ఆరాధ్య. దీంతో కాసేపు ఆలోచించి అయితే ఓ నాటకం ఆడదాం, నీకు ఇప్పుడు జ్వరం వస్తుందన్నమాట, అమ్మ అమ్మ అంటూ కలవరించు, నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తా, అప్పుడు మీ నాన్న నిన్ను మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాడు అని ఒక ప్లాన్ చెప్తాడు అనమాట కమల్. అయినా ఇప్పటికిప్పుడు జ్వరం ఎలా వస్తుంది బాబాయ్ అని అడిగితే, ఏముంది చంకలో ఉల్లిపాయలు పెట్టుకుండడమే అని సలహా ఇస్తాడనమాట. ఇంకోవైపు అందరినీ భోజనానికి పిలవండి అంటూ శ్రేయ పల్లవిలకు చెప్తుంది పార్వతి. ఇంతలో కమల్ మెట్ల మీద పరిగెత్తుకుని వస్తాడు. అమ్మ అమ్మ పైన గదిలో ఆరాధ్య ఉంది అంటూ అరుస్తాడు అనమాట. ఆరాధ్య పైన ఉందని మా అందరికీ తెలుసు కదా బావా, దీనికి ఎందుకు అరుస్తున్నావు అంటుంది పల్లవి. అది కాదే, ఆరాధ్యకి జ్వరం వచ్చింది, నలుగురికి రావాల్సిన జ్వరం ఆరాధ్యకి ఒకదానికే వచ్చింది, ఒళ్ళు కాలిపోతుంది, వచ్చి చూడండి అని కమల్ అంటాడు అనమాట. దీంతో ఇంకా అందరూ కంగారు పడి ఆరాధ్య రూమ్కి వెళ్తారు. ఇంకా అందరూ రాగానే ఆరాధ్య డ్రామా మొదలు పెడుతుంది. ఏమైందమ్మా ఆరాధ్య అంటే పార్వతి దగ్గరికి తీసుకోగానే అమ్మ అమ్మ అంటూ కలవరించింది. అయ్యో ఒళ్ళు కాలిపోతుంది, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళరా అక్షయ్ అని వాళ్ళ అమ్మ చెప్తుంది అనమాట.
కానీ ఆరాధ్య మాత్రం వద్దు, నాకు అమ్మ కావాలి, నన్ను అమ్మ దగ్గర తీసుకెళ్ళండి అంటుంది. ఇది వినగానే పల్లవి విషయాలు అనుకుంటారు. పిల్లలన్నాక అమ్మ అని కలవరించడం కామన్, అయినా ఆరాధ్య వచ్చి ఒక్కరోజే కదా అయింది అంటూ సాగదీస్తుంది పల్లవి. ఇంకా ఆరాధ్య ఎంతకీ మాట వినకపోవడంతో అక్షయ్కి ఏం చేయాలో అర్థం కాదనమాట. అప్పుడే అక్షయ్కి కమల్ సలహా ఇస్తాడు. అన్నయ్య పాపం ఆరాధ్యకి జ్వరంగా ఉంది, వెంటనే వదిన్ని కాల్ చేసి రమ్మను అంటాడు. ఇది వినగానే పల్లవి విషయాలు అబ్బే అందుకలా చేయడం, ఒకసారి ఇలాగే పాపకు బాగాలేదని అవని నర్సు వేషం వేసుకొని వచ్చింది, ఇప్పుడు కూడా అలానే ఏదో ఒక వేషం వేసుకొని ఇంటికి వచ్చినా వస్తుంది, దానికంటే మీరే తీసుకెళ్ళడం మంచిది బావగారు అంటూ సలహా ఇస్తారనమాట. దీంతో ఇంకా అక్షయ్ చేసేదేం లేక ఆరాధ్యని తీసుకుని అవని దగ్గర దింపేసి వస్తానంటూ అక్షయ్ బయలుదేరుతాడు. అదేంటో డాక్టర్ దగ్గర తీసుకెళ్లకుండా అవని దగ్గరికి ఎందుకంటే వాళ్ళ అమ్మ మీద బెంగ పెట్టుకుంది కదమ్మా, ఆ బెంగ తీర్చడానికే తీసుకెళ్తున్నానని వాళ్ళ అమ్మకి చెప్పి తీసుకెళ్తాడు. ఇంకా తర్వాత మనం అవని ఇంటికి వస్తాడు అక్షయ్ పాపను ఎత్తుకొని. అవనిని పిలవడం ఇష్టం లేక ప్రణతి అంటూ అరుస్తాడు అనమాట. దీంతో నాన్న వదిన అన్నయ్య వచ్చాడని ప్రణతి పిలుస్తుంది. ఏమైందంటే ఆరాధ్యకి జ్వరం వచ్చింది అందుకే తీసుకొచ్చాను అంటాడు. అదేంటంటే ఉదయం బాగానే ఉంది కదా ఇంతలో జ్వరం ఏంటి అని అంటుంది అనమాట అవని. జ్వరం ఏమైనా చెప్పొస్తుందని అక్షయ్ కోపంగా అంటాడనమాట. దీంతో ఇంకా ఆరాధ్యని లోపలికి తీసుకెళ్లాలని అవని అనుకుంటుంది. నాన్న నువ్వు కూడా నాతో ఉండు ఆరాధ్య, ఉండు నాన్న అని అంటుంది ఆరాధ్య. లేదమ్మా నువ్వు మీ అమ్మ గురించి కలవరించావు కదా అందుకే తీసుకొచ్చాను, నువ్వు మీ అమ్మ దగ్గర ఉండు అని అంటాడు అనమాట అక్షయ్. అక్షయ్ అలా మాట్లాడేసరికి రాజేంద్ర ప్రసాద్ బాగా కోపం వస్తుంది. ఎందుకు రా పసిదాన్ని ఇలా బాధ పెడుతున్నావు అంటే, నేనేం చేశాను నాన్న, నాతో వస్తానంటే తీసుకెళ్ళాను, అమ్మ కావాలంటే తీసుకొచ్చాను, నేనేం బాధ పెట్టలేదు అంటాడు. ఆ పసిదాని హృదయం మీకు ఎప్పుడు అర్థం అవుతుంది? ఆరాధ్య నీ దగ్గర ఉంటే వాళ్ళ అమ్మ కోసం కలవరిస్తుంది, వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే నీ కోసం కలవరిస్తుంది, ఇద్దరు కలిసి ఉంటే అసలు ఈ సమస్య వచ్చి ఉండేది కాదు కదా, ఎందుకురా ఇలా పసిదాన్ని బాధ పెడతారు, కనీసం పసిదాని కోసమైనా మీ ఇద్దరు కలిసి ఉండొచ్చు కదా, అయినా తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, అన్నీ తెలిసిన తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, తెలివి లేని వాళ్ళకి చెప్పొచ్చు, అన్నీ తెలిసిన నీలాంటి మూర్ఖుడికి ఏమీ చెప్పలేదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ తిట్టుకుంటాడు అనమాట. ఇక అందరూ లోపలికి వెళ్ళగానే అక్షయ్ అలా నిల్చుంటాడు. ఆ ప్రణతి చెప్పమంటుంది, అమ్మ ప్రణతి మీ అన్నయ్యని లోపలికి తీసుకెళ్ళమ్మా అంటే, నాన్న చెప్పినా వినలేదు, వదిన పిలిచినా రాలేదు, నేను చెప్తే మాత్రం వింటాడని అనుకోవట్లేదు అత్తయ్య అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఇంకా అలా ఒకళ్ళొకళ్ళు అందరూ లోపలికి వెళ్ళిపోతాడు అనమాట. అక్షయ్ ఒక్కడే అక్కడ నిల్చుంటాడు. బాబు ఆరాధికి బాగాలేదు కదా అక్షయ్, నువ్వు కాసేపు ఉండు, మళ్ళీ నేను కలవరిస్తున్నా అంటే అక్కడ ఉన్న స్వరాజ్యం పిన్ని గారు సలహా ఇస్తుంది అనమాట. దయాకర్ గారు కూడా ఇదే మాట చెప్తాడు. ఈ పంతాల కోసం పసిపాపని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అక్షయ్, ఒకసారి ఆలోచించు, కాసేపు ఇక్కడే ఉండు అంటాడు. అయినా కానీ అక్షయ్ ఒప్పుకోడు అనమాట. ఈ విషయంలో దయచేసి నాకు సలహాలు ఇవ్వద్దు, ఆ అమ్మాయికి బెంగ లేకుండా ఎలా ఏం చేయాలో అవనికి బాగా తెలుసు, మీరే నాకు సలహాలు ఇవ్వద్దు అంటే మొహం మీద చెప్పి వెళ్తాడనమాట. వెంటనే నేను వెళ్ళాలి అంటూ బయటకు వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఇంకా ఆరాధ్యను బెడ్రూమ్కి అవతల పక్క నుంచి వెళ్తాడు అనమాట. ఆరాధ్య నుదుటి మీద తడిగుడ్డేసి పక్కన కూర్చుంటుంది అవని. అయితే ఆరాధ్య మాత్రం దేవద్దమ్మా నాకు జ్వరం ఏం లేదంటుంది. జ్వరం లేదంటావు ఏందమ్మా, ఒళ్ళు కాలిపోతుంటే ఉండు భరత్ మామయ్యతో చెప్పి డాక్టర్ని పిలుస్తా అంటుంది అవని. అయ్యో నాకేం జ్వరం లేదమ్మా, ఇదంతా ఉత్తుత్తి జ్వరమే అంటుంది ఆరాధ్య. ఇంకా అవని అయోమయంగా చూస్తుంది. అదేం లేదమ్మా, నాన్న నీ దగ్గరికి తీసుకురావాలని నేను కమల్ బాబాయ్ కలిసి ఆడిన నాటకం ఇది అంటూ జరిగింది మొత్తం చెప్పేస్తుంది ఆరాధ్య. అయితే ఇదంతా కిటికీలోంచి అక్షయ్ వినేస్తాడు. ఇది విని అయ్యో మీ నాన్న ఎంత కంగారు పడ్డారు, ఇప్పుడు ఈ విషయం చెప్తా ఉండు అంటూ అవని బయటకు వస్తుంది. కానీ అప్పటికే అక్షయ్ కోపంగా వెళ్ళిపోతుంది. కార్ స్టార్ట్ చేసే సౌండ్ వాళ్ళకి వినపడుతుంది అనమాట. ఇంకోవైపు పల్లవి ఏం చేయకుండా అన్ని చేసినట్టు పార్వతి దగ్గరికి వచ్చి బిల్డప్ ఇస్తుంది. అత్తయ్య మన గెస్ట్ హౌస్ అంతా క్లీన్ చేసి చాలా రోజులైంది కదా, అందుకే నలుగురు పని వాళ్ళు పెట్టి అంతా శుభ్రంగా క్లీన్ చేయించాను. ఇల్లు క్లీన్గా లేకపోతే నల్లులు బొద్దింకలు చేరతాయి, వాటి కోసం బల్లులు ఎలకలు చేరతాయి, పందికొక్కులు అన్నీ వస్తాయి, అందుకే మొత్తం క్లీన్ చేయించాను అత్తయ్య. అలాగే కట్టెలు దుప్పట్లు అన్నీ చేయించానంటూ తనే చేసినట్టు బిల్డప్ ఇస్తుంది అనమాట. ఇది వినగానే ఇంట్లో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇల్లు క్లీన్ చేయించాలని నీకు అనిపించింది చూడు, చాలా మంచి విషయం, పల్లవి ఇంటి పెత్తనం నీకు అప్పగించడం మంచిదైంది అంటూ పార్వతి పల్లవిని మెచ్చుకుంటుంది అనమాట. ఇదంతా దూరం నుంచి చూసి విని శ్రేయ కోపం వస్తుంది. వెంటనే పల్లవి దగ్గరికి వచ్చి రెచ్చిపోతుంది. ఏంటి అత్తయ్య దగ్గర తెగ బిల్డప్లు ఇస్తున్నావు, క్రెడిట్ కొట్టేయడానికా? అయినా గెస్ట్ హౌస్ క్లీన్ చేయించాలని ఐడియా నాది, చేయించింది నేను, కానీ క్రెడిట్ మొత్తం నువ్వు కొట్టేసావేంటి అని శ్రేయ అడుగుతుంది అనమాట. అదేంటి శ్రేయ, నువ్వు చేయిస్తే ఏంటి, నేను చేయిస్తే ఏంటి, ఇల్లు క్లీన్ అవడం కదా ముఖ్యం అంటూ తెలివితేటలు చూపిస్తుంది పల్లవి. అది నిజమే, కానీ నా క్రెడిట్ నీ ఖాతాలో వేసుకోవడం ఏం బాగాలేదు, నా మీద ఎక్కేయాలని నన్ను తొక్కేయాలని చూస్తూ ఊరుకునేది లేదు అంటూ శ్రేయ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఇది విని పల్లవికి మండుతుంది. ఇది విని పల్లవి కోపం వస్తుంది అనమాట. అవని లాంటి దాన్నే పెద్ద కోడలు పోస్ట్ నుంచి పీకేసా, నిన్ను కంట్రోల్లో పెట్టడం నాకు పెద్ద లెక్క అని మనసులో అనుకుంటుంది అనమాట. గిడిపక్క కమల్ హాయిగా పాటలు వినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే కోపంగా వచ్చిన అక్షయ్, ఏయ్ కమల్ ఏంటో నువ్వు చేసింది, నీ డ్రామాలు నాకు తెలియవా అంటూ కాలర్ పట్టుకుంటాడు అనమాట. ఏంటన్నయ్య ఏమైందని కమల్ అడిగితే, నాకు తెలుసురా నువ్వేం చేసావు అంటే, ఊరుకో నా చొక్కా నలిగిపోతుంది అంటే, ఏంట్రా నలిగేదని చెప్పి చంపేదోడు పీకుతాడు అనమాట. అది చూసి పార్వతి సహా అందరూ షాక్ అవుతారు. కమల్ చెంప మీద చేయబెట్టుకుని అక్షయ్ వంక ఎమోషనల్గా చూస్తాడు. సీరియల్ అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత కమింగ్ అప్ ఏంటి అంటే, అవని రోజు అక్షయ్ ఆఫీసులో పూలు డెకరేషన్ చేస్తూ ఉంటుంది కదా, ఇక్కడి నుంచి నువ్వు నా ఆఫీస్కి రావాల్సిన పని లేదని అక్షయ్ అంటాడు. ఎందుకు అని అవని అడిగితే, నీకు ఇలా చెప్తే ఎందుకు వింటావు అంటూ అవని డైరెక్టర్కే ఫోన్ చేసి వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి, ఇక్కడి నుంచి మీ సర్వీస్ మాకు అవసరం లేదు అంటే దీనికి అవని ఏ కారణం అని చెప్తాడనమాట. నాకు ఈ ఉద్యోగం చేత కాక వేరే ఉద్యోగమే కాక వేరే ఏం చేత కాక ఇక్కడ పని చేయట్లేదు, మిమ్మల్ని రోజు చూస్తేనైనా మీ మనసు మారుతుందని ఇక్కడే ఉన్నానని చెప్తుందనమాట. మరి చూద్దాం అక్షయ్ ఎలాంటి డెసిషన్ తీసుకుంటాడు ఏంటి అనేది. ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.